నమస్కారం. ఆ రోజు జూలై 22, 1883 సంవత్సరం ఆదివారం. సెలవు దినం అవటంతో శ్రీరామకృష్ణుల వారిని చూడటానికి దక్షిణేశ్వరానికి అనేక మంది భక్తులు వస్తున్నారు. అలాగే మా రాఖాల్ ఆధర్ వీరు ఒక బాడుగు బండి కట్టుకుని శ్రీరామకృష్ణుల వారి దగ్గరికి దక్షిణేశ్వరానికి వచ్చారు. శ్రీరామకృష్ణుల వారి మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత కాసేపు విశ్రమించారు. మధ్యాహ్నం 2 గంటల సమయం. ఆ తరువాత ఈ భక్తుల రాకతో వారు లేచి వారి మంచం మీద ఉత్తరాభిముఖంగా కూర్చున్నారు. భక్తులందరూ కూడా ఆ గదిలో చాప మీద కూర్చుని ఉన్నారు. శ్రీరామకృష్ణ వారి గదిలో గోడలకు కొన్ని చిత్రపటాలు వేలాడుతున్నాయి. అందులో నీటిలో మునిగిపోతూ ఉన్నటువంటి పీటర్ని రక్షిస్తున్నటువంటి యేసుక్రీస్తు యొక్క చిత్రపటం కూడా ఒకటి ఉంది. అలాగే బుద్ధుని యొక్క చిన్న శిలాప్రతిమ కూడా ఒకటి వారి గదిలో ఉంది. సరే, శ్రీరామకృష్ణులు దరహాసోదంలో కూర్చున్నారు. ఇంతలో ఒక భక్తుడు ఆయన్ని ఒక ప్రశ్న వేశాడు. ఠాకూర్, మీరు విద్యాసాగర్ని చూశారు కదా, ఆయన గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. అందుకు శ్రీరామకృష్ణుల వారు, విద్యాసాగరు పండితుడు, అతనిలో చాలా దయాగుణం ఉంది, అయితే అంతర్దృష్టి మాత్రం లేదు. అతని హృదయం లోపల బంగారం దాగుంది. అతడు లోపల ఉన్నటువంటి బంగారాన్ని గనక కనుగొంటే, లోపల హృదయంలో ఉన్నటువంటి భగవంతుని గనక దర్శిస్తే ఈ బాహ్యమైనటువంటి కార్యకలాపాలన్నీ కూడా తగ్గిపోతాయి. అప్పుడు ఆ భగవంతుల్లోనే సదా భగవంతుడిలో లీనమై ధ్యానం చేస్తూ ఉండటం సంభవిస్తుంది. చాలా కాలం నిష్కామ కర్మలు చేసిన తర్వాత కొంతమందికి వైరాగ్యం జనిస్తుంది. అప్పుడు వారు ఆ భగవంతుడి వైపుగా వెళ్తారు. దయాగుణం ఉండటం మంచిదే, అయితే ఈ దయాగుణానికి మాయకు భేదం ఉంది. అదేమిటంటే మాయ అన్నది మంచిది కాదు, దయాగుణం అన్నది మంచిది. మాయ అనగా ఏమిటంటే నా భార్య, నా బిడ్డలు, మిత్రులు, బంధువులు అని వారి ఏళ్ల ప్రేమ కలిగి ఉండటమే మాయ.
సకల జీవరాశి ఎడల ప్రేమ కలిగి ఉండటం అనేది దయ అని చెప్పారు శ్రీరామకృష్ణుల వారు. అప్పుడు మా ఇలా అడిగాడు, మహాశయ, దయ కూడా ఒక బంధమేనా అని అడిగాడు. అందుకు శ్రీరామకృష్ణ వారు, నిజంగా దయ కూడా బంధమే. ఈ త్రిగుణాలనేవి వాటి వల్లనే ఈ కార్యకలాపాలన్నీ జరుగుతున్నాయి. సత్వగుణం వల్ల దయ జనిస్తుంది. అయితే ఇది సాధారణ మానవులకి సాధ్యమయ్యేటటువంటి పని కాదు. సత్వగుణం వల్ల సృష్టి, రజోగుణం వల్ల స్థితి, తమోగుణం వల్ల లయము జరుగుతున్నాయి. బ్రహ్మం అనేది ఈ గుణాలకు అతీతం, ఈ త్రిగుణాలకి అతీతమైనది బ్రహ్మం. ఈ సత్వగుణం అన్నది కూడా అందరిలో జనించదు. దయ అనేది సత్వగుణం నుంచి జనిస్తుంది. అది అందరు మానవులకి సాధ్యమయ్యేటటువంటి పని కాదు. త్రిగుణాతీతుడు కాకుండా ఎవరు కూడా ముక్తుడు కాలేడు. మీకు చిన్న కథ చెప్తా చూడండి. ఒకప్పుడు ఒక నలుగురు మిత్రులు కలిసి ఒక దారి గుండా వెళుతున్నారు. దారి మధ్యలో వారికి ఒక ఎత్తైన గోడగల ప్రదేశం కనిపించింది. గోడ అవతల ఏమున్నది అన్నది వారికి తెలియదు. గోడ చాలా ఎత్తుగా ఉంది. వీరికి కుతూహలం కలిగింది. ఆ గోడ అవతల ఏమున్నది చూడాలి అనేటువంటి కుతూహలం కలిగి అందులో ఒక మిత్రుడు గోడపైకి ఎక్కి చూశాడు. అవతల ఉన్నటువంటి దాన్ని చూసి పరవశించిపోయి ఆ భ్రాంతిలో హాహాహా అంటూ అటువైపు దూకేశాడు. అలాగే ఏముందో తెలియదు కదా, యువతలు రెండోవాడు మూడోవాడు కూడా అలాగే గోడెక్కి వాళ్ళు కూడా పరవశంతో అటువైపుకి గోడ అవతలికి దూకేశారు. ఈ నాలుగోవాడు సైతం గోడపైకెక్కి ఆహాహా అంటూ అటువైపుకు దూకేస్తే అవతల ఉన్నది ఏమిటో చెప్పేదెవరు? బ్రహ్మం అన్నది అలాగే ఉంటుంది. బ్రహ్మజ్ఞానం కలిగిన తర్వాత దాన్ని నోటితో చెప్పటం అంటూ ఉండదు, దాన్ని అనుభూతం చేసుకోవటమే తప్ప అని చెప్పారు రామకృష్ణుల వారు. అప్పుడు ఓ భక్తుడు అడిగాడు, అయ్యా, ఈ బ్రహ్మజ్ఞానం అన్నది కలిగిన తర్వాత ఈ సంఘం సమాజం ఇట్లాంటివన్నీ కూడా లేకుండా పోతాయా అని అడిగాడు. అందు శ్రీరామకృష్ణుల వారు, నేను ఒకప్పుడు బ్రహ్మజ్ఞానం గురించి చర్చ జరుగుతున్నప్పుడు కేశవుతో నేను ఇలా అన్నా, దీని గురించి నీకు ఇంకా ఎక్కువ చెప్పినట్లయితే నీ సమాజం గిమాజం ఏమి నిలబడదు అన్నాను. అందుకు కేశవ్ అన్నాడు, అలా అయితే వద్దులేండి అన్నాడు.
అతనితో నేను నాది, నా భార్య, పిల్లలు, నా బంధువులు, ఇట్లా నేను అన్నటువంటి భావనే అజ్ఞానము. ఈ అజ్ఞానం లేకపోతే నేను కర్తని కాను. ఈ భార్య, పిల్లలు, బంధువులు, నేను, ఈ గురుత్వం, ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క ఇచ్చ మేరకు జరుగుతున్నాయి అనేటటువంటి ఎరుక కలుగుతుంది అని చెప్పాను. అయ్యా, మరి ఈ నేను అన్నది వదిలేస్తే ఏమీ మిగలదు కదా, ఎట్లా అన్నాడు కేశవ్. అంటే నేనన్నాను, నేను అన్నదాన్ని నువ్వు పూర్తిగా వదిలేయక్కర్లేదు, నిన్ను పూర్తిగా వదిలేయమని చెప్పటం లేదు. నాది, నేను, నా భార్య, బిడ్డలు, గురువుని, ఇట్లాంటి అహంకారజనితమైన నేను, అదే అపక్వమైనటువంటి నేను. అట్లాంటి అపక్వమైనటువంటి నేను వదిలిపెట్టి నేను భగవంతుడి దాసుణ్ణి, ఈ సంపదలన్నీ భగవంతుడివి, నేను చేసేటటువంటి కార్యాలన్నీ కూడా భగవంతుడి యొక్క ప్రేరణతో జరుగుతున్నాయి, నేను నిమిత్తమాత్రుణ్ణి అనేటటువంటి నేను, అహంకారరహితమైనటువంటి నేను, ఈ రకమైన అహంకారం ఉండొచ్చు, నేను దాసుణ్ణి అన్నటువంటి అహంకారం ఉండవచ్చు, అట్లాంటి నేను నుంచుకో అని చెప్పాను అన్నారు శ్రీరామకృష్ణుల వారు. పరిపక్వమైనటువంటి నేనును ఉంచుకో, పరిపక్వం కానటువంటి నేనును వదిలిపెట్టు. పైగా నువ్వు సమాజం ఏదో స్థాపించి సంఘానికి సేవ చేస్తున్నాను అనుకుంటున్నావు, కానీ నీ సమాజంలో నుంచి చాలామంది బయటకు వెళ్ళిపోతున్నారు అని చెప్పాను. అప్పుడు కేశవ్ అన్నాడు, అవునండి, 3 సంవత్సరాలు నా సమాజంలో ఉండి మళ్ళీ పోయి వేరే సమాజంలో చేరుతున్నారు. అదే కాక వాళ్ళు సమాజం వీడి వెళ్ళేటప్పుడు నన్ను విమర్శిస్తున్నారు, నన్ను నిందిస్తున్నారు అన్నాడు. అప్పుడు నేనన్నాను, నువ్వు వాళ్ళ యొక్క వ్యక్తిత్వాలని పరిశీలించకుండా ఎవరిని పడితే వాళ్ళని శిష్యులుగా చేర్చుకుంటున్నావు, అందుచేతనే నీకు ఈ స్థితి అని చెప్పటం జరిగింది. ఆ తర్వాత రామకృష్ణుల వారు ఇలా చెప్తున్నారు, భగవత్ సాక్షాత్కారం కలగందే వ్యక్తి త్రిగుణాతీతుడిగా ఉండటం అనేది అంత సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. ఒకసారి ఒక సంఘటన జరిగింది, చెప్తాను వినండి. హృదయ్ ఒకసారి ఒక చిన్న లేగదూడను తీసుకొచ్చాడు. తీసుకొచ్చి తోటలో కట్టివేసి దానికి మేతాది వేస్తున్నాడు. అది చూసి నేను అడిగాను హృదయని, ఏమిటి దాన్ని అక్కడ కట్టేసి మేత వేస్తున్నావు ఏమిటి అని అడిగాను. అందుకు హృదయం ఏం చెప్పాడో తెలిసిన, మామ, దీన్ని సిహోరికి పంపిస్తాను, అక్కడ పెరిగి ఇది పెద్దదవుతుంది, దాన్ని అక్కడ నాగలికి కట్టి తర్వాత సేద్యం చేయవచ్చు అన్నాడు. ఆ మాటలు విని నాకు మూర్ఛ వచ్చింది. నేను ఇలా అనుకున్నాను, ఏమిటి ఈ చిన్న దూడ కామార్పుకూరు ఎక్కడ, సిహోర్ ఎక్కడ, కలకత్తా ఎక్కడ, 100 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి అక్కడికి ఈ చిన్న దూడ చేరుతుందట, అక్కడ పెరిగి పెద్దదవుతుందట, తర్వాత నాగలికి కడతారట, అది దున్నుతుందట. ఇదే సంసారం మాయ అంటే అని చెప్పి నే మనస్సులో అనుకున్నాను. తర్వాత చాలాసేపటికి కానీ నాకు స్పృహ రాలేదు అని చెప్పి ఆ రామకృష్ణుల వారు ముగించారు. ఆ సమావేశం అక్కడితో ముగిసింది. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం రాబోయేటటువంటి ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.